హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా చాలా బాగుండాలని కోరుకుంటూ I'm Anu, welcome back to our channel. ఈ రోజు అయితే పాప స్కూల్లో పీటీఎం ఉంది. మొన్న ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, తనకైతే ఇవాళ రిజల్ట్ వస్తుందన్నమాట. అలాగే ఏ గ్రేడ్ వచ్చింది, తర్వాత ఏ సెక్షను, బుక్స్ ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి, ఇవన్నీ ఈ పీటీఎంలో అయితే జరుగుతాయి. మనం వెళ్ళినప్పుడు ఇంకా అవన్నీ కనుక్కుంటాం, పిల్లల బిహేవియర్ ఇవన్నీ కూడా మనం కనుక్కొని వస్తాం కదా. దానికోసం అయితే నేను డ్రెస్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ డ్రెస్ అయితే మొన్న నేను అజియోలో తీసుకున్నాను. నేనైతే ఎస్ సైజే తీసుకున్నా, కానీ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే ఉండదన్నమాట. ఒక one inch one and half inch loose అయితే ఉంటుంది. అందుకని మళ్ళీ నాకు తగ్గట్టుగా నేను ఆ డ్రెస్ని అయితే రెడీ చేసుకుంటున్నాను. అంతకుముందు యూట్యూబ్ అయితే లేదు కదా, నాకు ఛానల్ అలా ఏం లేదు కాబట్టి ఎప్పటి డ్రెస్సులు అప్పుడు కరెక్ట్గా సెట్ చేసుకునేదాన్ని. కొత్తవి ఏమైనా ఉంటే ముందు స్టిచ్ చేసి పెట్టుకునేదాన్ని. ఇప్పుడైతే అంత టైం ఉండడం లేదు, ఎప్పుడు కావాల్సింది అప్పుడు గబగబా మిషన్ తీసి పైన పెట్టేసి డ్రెస్ అయితే రెడీ చేసుకుంటున్నాను. అస్సాంలో ఉన్నప్పుడైతే ప్రతి పీటీఎంకి నేనే వెళ్ళేదాన్ని, పాపకు కానీ బాబుకి కానీ. వెళ్ళినప్పుడు కనుక్కుంటా కనుక్కుంటూ ఉంటాం కదా, వాళ్ళు ఎలా చదువుకుంటున్నారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది అనేసి. మెయిన్ నాకు చదువుకున్నా కూడా బిహేవియరే మనం ఎక్కువ కనుక్కోవాలి, ఎందుకంటే మనకన్నా ఎక్కువ టైము వాళ్ళ దగ్గరే ఉంటారు కాబట్టి. మనం ఇంట్లో ఉంటే పిల్లలు ఒకలా బిహేవ్ చేస్తారు, బయట ఉంటాం కూడా ఒకలా బిహేవ్ చేస్తారు. అందుకని నేను ఎక్కువ వాళ్ళు క్లాస్లో ఎలా ఉంటున్నారు, చెప్పినట్టు వింటున్నారా లేదా, మెయిన్ ఇవే కనుక్కునేదనమాట. రిజల్ట్ గురించి అయితే నాకు అసలు దిగులే లేదండి. బాబుదైతే ఏం లేదు, కానీ పాపదైతే నాకు అంత ఇబ్బంది లేదు. నేనే నేర్పిస్తుంటాను కాబట్టి నాకు కాన్ఫిడెన్స్ ఉంటుంది. అంటే ఒకవేళ మార్క్స్ తక్కువ వచ్చినా, ఒకవేళ ఏదైనా మిస్టేక్స్ రైటింగ్ కానీ లేకపోతే ఇంకేమైనా అయ్యి ఉంటుంది, కానీ తనకు ఆ సబ్జెక్ట్ పట్ల నాలెడ్జ్ అయితే ఉంటుందన్నమాట. నిజానికైతే పాపను చదివిస్తూ నేనైతే చాలా నేర్చుకున్నా, అసలు చాలా కొత్త కొత్తవన్నీ తెలుసుకున్నాను అనమాట. నేను కూడా ఇలా చదువుకోలేదేమో, అంత బాగా పాపను చదివిస్తూ నేను నేర్చుకున్నా. మొన్న మన వాళ్ళు కూడా అడిగారు, హిందీ నేర్చుకున్నాను అంటే హిందీ నేర్చుకోవడానికి టిప్స్ చెప్పరా అంటే, పాపను చదివిస్తుంటేనే నాకు సగం హిందీ వచ్చేసింది. అలాగే బయట హిందీ వాళ్ళతో వాళ్ళు మాట్లాడేటప్పుడు మాట్లాడడానికి ట్రై చేయడం అలా చేయాలన్నమాట. ఫస్ట్లో నేను మొహమాట పడేదాన్ని. మనం మొహమాట పడతా కాముగా ఉన్నాం అనుకోండి, మనం మాట్లాడలేము. వచ్చినా రాకపోయినా ట్రై చేస్తూ ఉంటే హిందీ ఈజీగా మాట్లాడతాం. అలాగే మన తెలుగు మూవీస్ హిందీలో డబ్బింగ్ అయి ఉంటాయి కదా, అవి చూడడం వల్ల ఆల్రెడీ మనకు ఆ తెలుగు డైలాగ్స్ తెలుసు కాబట్టి ఆ హిందీలో ఇలా అంటారా, అలాగా హిందీ అయితే నేర్చుకోగలిగాను అనమాట. తర్వాత పాప చదువు విషయానికి వచ్చేస్తే, లాక్డౌన్ పడింది కదా మనకు టూ థౌజండ్ ట్వంటీలో, అప్పుడైతే పాప ఎల్కేజీ, తన వీడియోస్ మాత్రమే వచ్చాయన్నమాట. మ్యామ్ అక్కడ వీడియోస్ చేసి పంపించేవాళ్ళు. ఆ వీడియోస్ అన్నిటికీ నేను నేర్చుకొని ఫస్ట్, తర్వాత అప్పుడు వైట్ పేజెస్ తీసుకొని సేమ్ అలాగే వాళ్ళు ఎలా అయితే వర్క్ షీట్స్ ఇచ్చారో అలా ప్రిపేర్ చేసేసి ప్రతిదీ మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ నేను తను చదివించాను. అలాగా నేనైతే చాలా నేర్చుకున్నాను తను చదివిస్తూ. ముందు నేనే టీచర్ని అయిపోయాను అనమాట. నేను నేర్చుకొని తర్వాత తనకు చెప్పేదాన్నని. కలకత్తా వచ్చాక మాత్రం నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను అనమాట. అసలుకి ఎలా ఉంటుంది క్లాసులు అనేది ముందు నాకు అది కావాలి, సార్ని అడిగి కనుక్కోవాలనేసి వెళ్తున్నాను. ఇక్కడైతే మ్యాప్స్ ఆన్ చేసుకున్నాం, కానీ ఇక్కడ మ్యాప్స్ ఆన్ చేసుకొని వెళ్ళినా కరెక్ట్ అడ్రస్కి అయితే వెళ్ళలేమండి. మనం ఏదో ఒక అడ్రస్ పెట్టుకుంటాం, అది గల్లీలు గల్లీలు తిప్పుద్ది కానీ ఆ అడ్రస్ దగ్గరికి అయితే తీసుకెళ్ళదు. ఇదైతే జైలు అనమాట. ఒకప్పటి జైలు అయితే దీన్ని మ్యూజియం లాగా రెడీ చేశారు. ఆల్రెడీ నేను ఫస్ట్ వచ్చిన కొత్తలో అయితే ఇక్కడికి వెళ్ళాను, అప్పుడు వీడియో కూడా చేశాను. చాలా బాగుంటుందండి లోపలికి వెళ్తే, చాలా ఇన్స్పిరేషనల్గా ఉంటుందన్నమాట లోపలికి వెళ్తే ఆ ప్లేస్ అంతా చూస్తే. ఇది వచ్చేసరికి కాళీఘాట్ టెంపుల్ ఉంటుంది కదా, దాని ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఎలాగైతేనేమండి వెతుక్కుంటూ వెతుక్కుంటూ స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము.
పాప వాళ్ళ క్లాస్ టీచర్తో మాట్లాడి తను ఎలా చదువుతుంది, తను ఎలా బిహేవ్ చేస్తుంది, పక్కన పిల్లలతో ఎలా ఉంటుంది, క్లాస్ రూమ్లో ఎలా ఉంటుంది అవన్నీ కనుక్కొని ఇంకా రిజల్ట్ అవి తీసుకొని వెంటనే స్టార్ట్ అయిపోయాము. బుక్స్ లిస్ట్ అవి చూసుకొని ఎప్పుడు బుక్స్ అవైలబుల్గా ఉంటాయని అవి చూసుకొని మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. మరి రిజల్ట్ వచ్చింది కదండి, పిల్లల కోసం ఏదైనా స్పెషల్గా చేసి పెట్టాలని కేక్ చేయాలనుకున్నాను. అది వన్ కేజీ కేక్ చేసేద్దాం, వాళ్ళకి ఇది నచ్చినంత తినేస్తారు అని అనేసి వన్ కేజీ కేక్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. హాఫ్ కేజీ అయితే జస్ట్ రెండు పీసులు కట్ చేయగానే అది అయిపోతుంది. మనం ఇంట్లో చేసుకున్న కేక్స్ నిజానికి చాలా టేస్టీగా ఉంటాయండి. రిజల్ట్ అయితే బాగానే వచ్చింది, నా ఇబ్బంది ఏం లేదు. మరీ ఎక్కువ వచ్చిందనే కాదు, మరీ తక్కువ వచ్చిందని కాదు, నాకు ఆ రిజల్ట్ చాలన్నమాట. తనకి ఎంతైతే నేర్పించానో ప పర్ఫెక్ట్గా అయితే అంతవరకు తను చేయగలిగింది. నేనైతే తనకు నేర్పించే టైంలో నాకు చాలా అయితే అర్థమయ్యేది కాదు, ఎందుకంటే నాకు అప్పుడు హిందీ అంత వచ్చేది కాదు. నేనేం చేసేదాన్ని అంటే గూగుల్లో సెర్చ్ చేసేదాన్ని. తన వెనక తన చదువు వెనక నేనైతే చాలా హార్డ్ వర్కే చేశానండి. తర్వాత చదువుతో పాటు స్కూల్లో ఏమన్నా యాక్టివిటీస్ పెట్టారనుకోండి, ఆన్లైన్ యాక్టివిటీస్ అయినా ఎలాగోలా ఇబ్బంది పడి నేను నేర్పించేదాన్ని అనమాట. అప్పుడైతే బాబు అయితే లాక్డౌన్లో నైన్ మంత్స్ బేబీ, వాడిని హ్యాండిల్ చేసుకుంటూ పాపను చదివించుకుని నాకు అప్పటికి టూ సర్జరీస్ అయ్యి ఉన్నాయి. ఎలాగోలా కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చినా చాలా అయితే కష్టపడి తను చదివించాను. అలా అలా తనకు అలవాటు అయిపోయింది అనమాట. ఇంకా బాగా చదువుకుంటుంది, తనతో చదువుకైతే ఇబ్బంది లేదు పాపతో. నా బాధ ఏంటంటే మనకు అసలు హిందీ తెలియనే తెలీదు. హిందీ పిల్లలకైతే కొంచెం ఈజీ అయ్యేది కదా చదువుకోవడం, మనకేమో హిందీ తెలియదు కదా. అలా వెనక పడిపోకూడదని చక్కగా వాళ్ళతో పాటు వాళ్ళకంటే కొంచెం ఎక్కువగానే చదివించాలని తనకంటే నేనే ఎక్కువ హార్డ్ వర్క్ చేశాను. తనకి ఎలా చెప్తే ఈజీ వేలో తనకు అర్థమవుతుందా అనేసి ముందు నేను ప్రాక్టీస్ చేసి ఒకటికి పదిసార్లు నేను అను నాకు నేను చూసుకొని సరి చేసుకుని తనకి ఎలా చెప్పాలని అలా ఎక్స్ప్లెయిన్ చేసేదాన్ని అనమాట. ఎల్కేజీ వరకు అయితే నేనేం చెప్పలే, యూకేజీ ఫస్ట్ క్లాస్ రెండు ఆన్లైన్లో జరి జరిగిపోయినాయి. ఇంకా సెకండ్ థర్డ్ అంతా స్కూల్ నుంచి రాగానే తను ఫ్రెష్ అవ్వగానే ఫస్ట్ నేను బుక్స్ తీస్తాను. ఆ రోజు స్కూల్లో ఏమేమి లెసన్స్ చెప్పారో అవన్నీ మళ్ళీ మొత్తం నేను రివైజ్ చేసి చెప్తానమాట. మళ్ళీ ఫస్ట్ నేను చెప్తాను, మళ్ళీ దాంట్లో hard words, question and answers ఈ మొత్తం మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ నేను చదివించేదాన్ని. అలా తనకి ఈజీ అయిపోయింది. ఇప్పుడు ప్రెజెంట్ అయితే నా అవసరం అంత లేదండి. తనకి ఈ త్రీ ఇయర్స్ నుంచి అలవాటు అయిపోయింది కదా, అందుకని స్కూల్ నుంచి రాగానే ఫ్రెష్ అవ్వగానే తనకు ఒక టైం పెట్టుకొని ఉంటుంది. ఆ టైంలో మళ్ళీ ఏ లెసన్స్ అయితే జరిగాయో స్కూల్లో మళ్ళీ అవన్నీ రివైజ్ చేసుకుంటుంది. మళ్ళీ ఏదైనా డౌ డౌట్స్ వస్తే నన్ను అడుగుతుంటుంది. నాకు ఇప్పుడైతే తన క్లాసెస్ పెరిగే కొద్దీ కొంచెం నాకు చదువు హార్డ్గానే అనిపిస్తుందండి. తనవి ఇంగ్లీషు కొంచెం అది సారీ ఇంగ్లీష్ కాదు హిందీ కొంచెం ఆ వర్డ్స్ అవి తెలియడం లేదు. నేను కూడా గూగుల్లో వెతుక్కొని అలా చెప్తున్నాను తనకి. తను ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడే చెప్తు చెప్తుండేదనమాట, అమ్మ నాకు మార్క్స్ మంచిగా వస్తే నాకు కేక్ చేసి పెట్టాలి నువ్వు అనేసి. నేను మామూలుగా వీడియోస్ కోసం చూపిస్తాను కానీ ఎక్కువగా పిల్లలకైతే పెట్టనండి, ఎంత ఇంట్లో చేసినా కూడా అవి హెల్త్కి మంచిది కాదు కదా అనేసి. ఎప్పుడో ఒకసారి మాత్రం ఇలాగా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేసేసి మీకు ఇష్టం వచ్చిన రోజులు తినండి అమ్మా అని అంటాం. మనం ఇంట్లో చేసుకున్న కేక్ అయితే seven days or ten days అయి పెట్టినా కూడా మనం fridge చక్కగా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టినా కూడా ఏమీ పాడవదండి. ఓన్లీ మిల్క్ వేయకుండా చేస్తేనే ఒక టెన్ డేస్ పైనే ఉంటుంది. ఒకవేళ మిల్క్ యాడ్ చేసి మనం చేసామనుకోండి ఒక సెవెన్ డేస్ లోపు మనం కన్ కన్జ్యూమ్ అయితే చేసేయాలన్నమాట. ఈ కేక్ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ కేక్లో అయితే నేను మిల్క్ కానీ అలాగే ఎగ్స్ కానీ యూస్ చేయలేదు, స్క్రాచ్తో చేస్తున్నాను, ప్రీమిక్స్ యూస్ చేయకుండా. ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి నేను నెక్స్ట్ వీడియోలో అయితే కంప్లీట్ ఈ కేక్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను.
ఇక్కడ కేక్ చేస్తే మాత్రం ఇల్లంతా మెస్సీ మెస్సీ అవుతుందండి. నాకు అస్సాంలో ఉన్నప్పుడు పర్ఫెక్ట్గా ప్లేస్ ఒకటి ఉండేదన్నమాట. మెటీరియల్ పెట్టుకోవడానికి ఒకవైపు, నేను అదంతా మిక్స్ చేసుకోవడానికి చేయడానికి ఒకవైపు, అలాగే ఐసింగ్ చేయడానికి ఒకవైపు, అలా కరెక్ట్గా ఉండేది. ఇక్కడ అంతా ఒకే చోట చేయలేసరికి కేక్ చేసిన రోజు అయితే ఇల్లంతా మెస్సీ మెస్సీ అయిపోతుంది. ఈవినింగ్ కల్లా నాకు హెడేక్ అయితే వచ్చేస్తుంది. ఈ రోజు అయితే నేను కేకు ఒక డిజైన్ అయితే అనుకున్నాను అనమాట. చాక్లెట్ మోల్డ్లో మనం చిన్న చిన్న చాక్లెట్ ఆల్ఫాబెట్స్ ఉంటుంది కదా, ఆ మోల్డ్లో యూస్ చేసి పిల్లలకి ఇష్టమైనట్టు వాళ్ళని కొంచెం ఇంప్రెస్ చేయడానికి కంగ్రాచులేషన్ అనో, లేకపోతే ఏమన్నా ఇదేంటి వెరీ గుడ్ అని అలాంటివి ఏమన్నా ఆల్ఫాబెట్స్ చాక్లెట్వి రెడీ చేసేసి దాని మీద డెకరేట్ చేద్దామని అనుకున్నాను. కానీ నా ప్లాన్ అయితే అట్ర ఫ్లాప్ అయిందండి fridge వల్ల. నేను ఎందుకో చూపిస్తాను ఈ వీడియోలో. మనమైతే కేక్స్ అనేవి పర్ఫెక్ట్గా బేకరీలోనే ఉంటాయేమో అని అనుకుంటాం కదా, కానీ మీరు చాలా బేకరీస్లో అబ్జర్వ్ చేశారా, నార్మల్గా చిన్న చిన్న బేకరీస్ ఉంటాయి కదా, ఏదైతే ఫ్లేవర్ చెప్తారో ఆ ఫ్లేవర్ అసలు ఆ కేక్లో తగలనే తగలదు. పైనాపిల్ చెప్పారనుకో అది పైనాపిల్ టేస్టే ఉండదు. అలాగే స్ట్రాబెర్రీ చెప్పినా అది స్ట్రాబెర్రీ టేస్టే ఉండదు, జస్ట్ దాని కలర్ ఒకటి యాడ్ చేస్తారు అలాగ ఉంటుంది. కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే అలా అనిపిస్తుంది. అదే ఇంట్లో అయితే చాలా బాగా చేసుకోవచ్చు, మనకి ఏ ఫ్లేవర్ కావాలంటే ఆ ఫ్లేవరు. చెప్పాను కదా చూడండి ఎంత మెస్సీ అయిపోయిందో. నాకు కేక్ చేసే ప్రతిరోజు ఇలానే ఉంటుందండి. ఎప్పుడైతే నేను కేక్ చేయాలనుకుంటానో అప్పుడు ప్రతిసారి ఇలా మెస్సీ అయిపోద్ది అనమాట. ఆ హడావుడిలో ఇంకా పడేసుకుంటూ దొల్లించుకుంటూ ఇలా ఉంటాను. ఈలోపు ఒక ఆర్డర్ అయితే వచ్చింది. ఇదైతే నేను పాప కోసం బుక్స్ అయితే ఆర్డర్ చేశానండి. ఇప్పుడు హాలిడేస్ రన్ అవుతున్నాయి తనకి, మళ్ళీ స్కూల్ ఓపెన్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి తన కోసం అనేసి నేను ఇంగ్లీష్ గ్రామర్ అలాగే హిందీ టు ఇంగ్లీష్ ట్రాన్స్లేటర్ అనే బుక్ రెండు తెప్పించాను అనమాట. ఆక్స్ఫర్డ్వి ఇవి ఇవి రెండు. ఇవైతే నేను ఇక్కడ దగ్గర దొరుకుతాయేమని చూశాను. ఇప్పుడు హాలిడేస్ కదండి, మనకి కొంచెం పిల్లలకి ఎక్కువ గ్రామర్ అలాగ వస్తే ఈజీ అవుతుంది ఇంగ్లీష్ నేర్చుకోవడానికి కదా అనేసి, తనతో పాటు నేను కూడా నేర్చుకోవచ్చు అని తనకి నేర్పిస్తాను అనుకోండి, ముందు నేను నేర్చుకోవాలి కదా, అందుకని ఇద్దరు ఒకేసారి నేర్చుకోవచ్చు అనేసి నేను ఈ బుక్స్ అయితే తెప్పించాను. నేను ఇవి అమెజాన్లో తెప్పించాను. అమెజాన్లో ఈ రెండు బుక్స్ కలిపి ఎయిటీ రూపీస్ అయితే పడిందండి. బయట ఇవి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ రూపీసే పడతాయంట, కానీ నాకు ఇక్కడ ఎక్కడ దగ్గరలో అయితే దొరకలేదనేసి నేను అమెజాన్లో తెప్పించాను. చక్కగా తెప్పించుకోండి, చాలా బాగున్నాయి బుక్స్ అయితే. ఈ బుక్స్ చాలా ఈజీగానే ఉండి, పెద్ద కష్టమేం కాదు మనం నేర్చుకోవడానికి. చక్కగా ఇంగ్లీషు హిందీ రెండు ఉన్నాయి కాబట్టి మాకు చాలా బాగా యూజ్ అవుద్ది అనిపించింది అనమాట. ఇంకా తనకి నెక్స్ట్ ఏప్రిల్ ఎయిట్కి స్కూల్ స్టార్ట్ అయ్యిద్ది. ఈ లోపు అయితే ఇవన్నీ మనం కంప్లీట్ చేయొచ్చు. రోజుకు రెండు మూడు ఎక్సర్సైజెస్ చేసినా కూడా చాలా ఈజీగానే అయిపోతుంది అనమాట. ఆల్రెడీ కేక్ బేకింగ్ అయితే పెట్టేశాను, అది బేక్ అవుతూ ఉంది. ఈలోపు మళ్ళీ ఇంకా వీళ్ళకి చదివించే టైం అయితే అయిందనమాట. ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయాక నేను చదివిస్తాను. బాబుకి ఇవ్వాల్సిన వర్క్ బాబుకి ఇస్తే వాడు వర్క్ వాడు చేసుకుంటున్నాడు. ఇక్కడ నేను పాప అయితే స్టార్ట్ చేసాము ఆల్రెడీ ఇంక ఇవి చదువుకోవడం. ఎంత హాలిడేస్ అయినా సరే అండి, ఆడుకోవడం ఆడుకోవడమే, టీవీ చూడడం టీవీ చూడడమే, నిద్రపోవడం నిద్రపోవడం, అలాగే చదువు టైమింగ్ కూడా సేమ్ అలా పెట్టుకుంటాము. డే అంతా ఇలా బిజీగా ఉంటామండి. ఎప్పుడో ఒకసారి ఆఫ్టర్నూన్ టైంలో పడుకోవడం అనమాట. అది ఇంకా నా వల్ల కావట్లేదు, నా ఒళ్ళు సహకరించట్లేదు అన్నప్పుడే పడుకుంటాను. లేకపోతే ఇలా వాళ్ళని చదివించుకోవడము, లేకపోతే స్టిచ్చింగ్ చేసుకోవడము, ఏదైనా బేకింగ్ ఉంటే చేయడము, ఇంకేదన్నా హౌస్ క్లీనింగ్ చేయడమో లేకపోతే వీడియోకి సంబంధించిన వర్క్ చేయడమో అలాగా చేసుకుంటుంటాను అనమాట. ఆఫ్టర్నూన్స్ అయితే పడుకోవడం తక్కువ, ఇంకా ఒళ్ళు సహకరించదు ఇవాళ పడుకోకపోతే అనుకుంటే మాత్రమే ఆఫ్టర్నూన్స్ పడుకుంటాను. తర్వాత బ్యాంకుకి కూడా వెళ్ళొచ్చానండి. ఇక్కడైతే నేను మానిటైజేషన్ అయినప్పుడు నేను అప్పుడు కలకత్తాలో ఉన్నాను కదా, బ్యాంక్ అకౌంట్ అయితే ఇవ్వాలి, మంది సింగిల్ది ఇవ్వాలి. అప్పుడు నాకు సింగిల్ది అయితే బ్యాంక్ అకౌంట్ లేదనేసి నేను ఇక్కడ ఓపెన్ చేశాను. పేమెంట్ వచ్చిన ప్రతిసారి ఇక్కడైతే భలే ఇబ్బంది అయిపోతుంది మనకు. పేమెంట్ రాగానే మన సైడ్ అయితే మామూలుగా అకౌంట్స్లోకి ట్రాన్స్ఫర్ చేసేస్తారు యూట్యూబ్ తరపు నుంచి. కానీ నేను ఇక్కడైతే మెయిల్ పెట్టుకోవాలి, మెయిల్ పెట్ట పెట్టాక అది అడుగుతారు ఇది అడుగుతారు, ఇలా నాలుగైదు మెయిల్స్ పంపించాల్సి వస్తుంది. అమౌంట్ వచ్చిన ఒక వారం దాకా కూడా మనకి అకౌంట్లో వేయడం లేదనమాట. ఇది ఎందుకు చెప్తున్నానంటే మన వాళ్ళలో ఎవరన్నా ఇలాగా యూట్యూబ్ ఛానల్ ఉంటే చక్కగా ఫస్ట్ మీకంటూ మీకు ఒక ఓన్ అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోండి. అది మన దగ్గర అయితే ఇంకా బెస్ట్ అనమాట. ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే వెళ్ళి చూసుకోవచ్చు. ఇలాగా బయట ప్లేసెస్లో ఉన్న వాళ్ళైతే మన దగ్గరే చూసుకోండి అకౌంట్ తీసుకోవడం. అలాగే ఇవాళ fridge హ్యాండ్ ఇచ్చిందని నేను చెప్పాను కదండి, fridge అయితే పాడైపోయిందండి. ఎంత బర్ఫ్ కావాలో అంత బర్ఫ్ అయితే కడుతుంది, కానీ మన లోపల ఏదైనా పెట్టామనుకోండి, ఇప్పుడు మన విప్పింగ్ క్రీమ్ అనేది ఎప్పుడు ఫ్రోజన్ ఫామ్లో అయితే ఉండాలి. కానీ అలాగే ఐస్ క్రీమ్స్ కానీ అలా పెడితే అవి అవైతే గడ్డ కట్టవు, ఇలా ఐస్ అయితే పడుతుంది. కానీ నేనేమనుకున్నానంటే కేక్ బేక్ అయిపోయింది, పిల్లల్ని అవి చదివించేలోపు అది చల్లగా అయిపోతుంది కదా, ఆ తర్వాత నేను చక్కగా ఐసింగ్ చేయొచ్చు, నేను అనుకున్న డిజైన్ చేయొచ్చు అనుకున్నాను. లోపల క్రీమ్ ఏమో మెల్టింగ్ పొజిషన్లో ఉంది, పైన ఇలా ఐస్ అంతా కట్టిపోయింది. ఇంకా నేను ఈ మిడి మిడిల్లో బటన్ క్లిక్ చేస్తే అయిపోతుంది కదా, అది మెల్ట్ అవుతుంది కదా. మెల్ట్ అవడానికి అది చాలా టైం, ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే తీసుకుందండి. ఇంకా నైట్కి అయితే సరికి నేను అనుకున్న డిజైన్ వేయకుండా ఇలా సింపుల్గా అయితే చేసేసాను. చూసారు కదా టైం అప్పటికే లెవెన్ ఫిఫ్టీ సిక్స్ అవుతుంది. ఇంకా మొత్తం క్లీన్ చేసుకోవాల్సినవి కూడా ఉన్నాయి. ఇంకా ఇవాళ అంతా బయటికి వెళ్ళొచ్చి, నాకు అసలుకే బయటికి వెళ్ళొస్తే ఓపిక ఉండదు, అటు ఇటు అంతా తిరిగి వచ్చేసరికి నాకు ఓపిక చచ్చిపోయిందండి. ఇంకా ఒక్కొక్కసారి అంతే, మనం ఏదో అనుకుంటాం ఇంకా అది ఏదో అయిపోతుంది. సరే నేను అనుకున్నట్టుగా అయితే నేను చేయలేదు, కానీ ఇదైతే పిల్లలకి చాలా బాగా నచ్చింది. ఆ పైన స్ప్రింక్లర్స్ అవన్నీ ఉన్నాయి కదా, ఆ చాక్లెట్ అది చూసేసరికి వాళ్ళకి చాలా బాగా నచ్చింది. నా ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది, ముఖం అంతా పీక్కపోయింది. బయటికి వెళ్ళొస్తే నేను మామూలుగానే అలసిపోతాను, అలాంటిది బ్యాంకు దగ్గర తిరగడం, అక్కడ ఇక్కడ ఇంటికి వచ్చా కదా పనులు ఇవన్నీ కలిసి ఇంకా నాకు ఓపిక అయితే లేక నార్మల్గా సింపుల్గా చేసేసాను. అదే అనుకున్నట్టుగా విప్పింగ్ క్రీమ్ త్వరగా బయటకు వచ్చేసి ఉంటే అది అదంతా గడ్డ కట్టుంది కదా, అలా లేకుండా ఉండుంటే మన నేను అనుకునేది నీట్గా డిజైన్ చేసేసి ఉండేదాన్ని. ఇంకా తర్వాత ఓపిక లేక ఇది జస్ట్ నేను హాఫ్ అన్ అవర్లో చేసేసానండి. ఈ క్రీమ్ ఫినిషింగ్ కానీ పైన డిజైన్ కానీ అది మొత్తం ఒక హాఫ్ అన్ అవర్లోనే చేసేసాను నేను. రెడీ చేసినాక కనీసం మన కేక్ని సెట్ చేసుకోవాలి కదా అనేసి ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నేను ఇంక నైట్ అయిపోయింది కదమ్మా, మార్నింగ్ కట్ చేద్దాంలే అనేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. తర్వాత మళ్ళీ విప్పింగ్ క్రీమ్ని వేరే డబ్బాలో ట్రాన్స్ఫర్ చేసేసి పైన డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను. తర్వాత రోజు నేను తీసుకెళ్ళి మా కింద వాళ్ళ ఇంట్లో అన్న పెట్టేస్తానండి. మనం పైన అలా పెడితే ఎందుకంటే అది fridge సరిగా లేదు కాబట్టి పాడైపోతుంది. ఇంక మళ్ళీ ఇవన్నీ కడిగి లోపలైతే పెట్టేసుకోవాలి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. మళ్ళీ కలుద్దాం మరో వీడియోలో.